నమస్తే మిత్రులారా, నేను మీ శ్రీనివాస్ చౌహాన్ అడ్వకేట్. మిత్రులారా, ఎవరైనా ప్రభుత్వ భూములను అమ్ముకుంటే తిరిగి ప్రభుత్వము ఆ భూములను స్వాధీనం చేసుకుంటుందా? సో మిత్రులారా, సాధారణంగా పేద ప్రజలకు, భూమి లేని వారికి జీవన ఉపాధి కోసము వ్యవసాయం చేసుకోవడానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పేద ప్రజలకు భూములనిచ్చి సాగు చేసుకొని బ్రతకమని పట్టాలు కూడా జారీ చేశాయి. అయితే ఎవరైనా ప్రభుత్వం ఇచ్చినటువంటి భూములను ఎవరికైనా అమ్మివేస్తే ఆ అమ్మకం అనేది చెల్లుబాటు కాదు. ప్రభుత్వ భూములు అమ్మకాలు కొనుగోలు పిఓటి యాక్ట్ 1977 ప్రకారంగా అమ్మడం కొనడం అనేది నేరము, అది చెల్లుబాటు కాదు. అయితే ఈ పిఓటి యాక్ట్లోని సెక్షన్ 4 ఏం చెప్తుంది అని అంటే, ఎవరైనా ప్రభుత్వ భూములను కొనుగోలు చేస్తే ప్రభుత్వ అధికారులు అమ్మిన వ్యక్తులకు, కొనుగోలు చేసిన వ్యక్తులకు నోటీసులు పంపించి తిరిగి ఆ భూమిని స్వాధీనం చేసే హక్కును కలిగి ఉంటారు. కొనుగోలు చేసిన వ్యక్తి నష్టపోతాడు, అలాగే అమ్మిన వ్యక్తి కూడా తమ భూమిని కోల్పోయే ప్రమాదమే ఉంటుంది. కాబట్టి ప్రభుత్వ భూములు అమ్మకాలు కొనుగోలు చేయకండి. ఆ భూములను జీవన ఉపాధి కోసం వాడుకునే ప్రయత్నమే చేయండి. ఓకే మిత్రులారా, thank you. జై హింద్.